Hi friends, this is pradeep devasari. Welcome to our channel. Friends, మేము ఎంతగానో కష్టపడి ఈ వీడియోని మీ ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం మాత్రమే తీస్తున్నాము. సో ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో మీకు ఒక క్వశ్చన్ అనేది కూడా అడగబోతున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా LIKE చేయండి అండ్ మీ సపోర్ట్ని కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. So watch and enjoy. ఏ చెట్టుకి కర్ర ఉండదు?
జీలకర్ర. జీలకర్ర.
నో.
పేర్లోనే కర్ర ఉంది కదా.
నేను చెట్టు కన్నా దేనికి కర్ర ఉండదు అని.
పూలకు, పూల చెట్టు.
గ్రూప్స్ మేడం అటెల్ను.
ప్లాంట్కి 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 కర్ర.
చెట్టు కాదు అది ప్లాంట్.
అన్ని చెట్టుకి కర్ర ఉంటుంది కదా.
ఏ చెట్టుకి కర్ర ఉండదు? మర్రి చెట్టు ఉంటాయి కదా దానికి.
ఎనీ ఆప్షన్స్? ఏదైనా ఒక ఒక ఆప్షన్.
అది ఈటబుల్ చెట్టు.
తినేదేనా? కొత్తిమీర, కరివేపాకు. కరివేపాకు ఉంటే పెద్ద పెద్ద కట్టలు కొట్టేరు కూడా దాంట్లో ఉంటారు, కొట్టేరు కూడా దాంట్లో. మరి ఏంటి ఏంటి అది తినేదేనా?
కర్ర అంటే మనీ ప్లాంట్ కావచ్చు, అంటే మనీ ప్లాంట్ కావచ్చు. దాని కర్ర అంటే యూజ్ చేయలేము కదా కర్ర.
అంటే వాటర్లో ఉన్న చెట్లు ఏమైనా తింటారంట. ఏం తింటారు? మనం ఎప్పుడు చెట్ల ఆకులు తినలే కదా. మనం ఎప్పుడు చెట్ల ఆకులు తినలే కదా.
దాన్ని తింటాం కానీ వచ్చే చెట్టును
దా దానికి వచ్చే ఆ చెట్టుకు వచ్చేది తింటాం కానీ చెట్టుని తినము.
అవునా?
నో. కర్ర దేనికి ఉండదు? I mean అన్నిటికీ ఉంటాయి కదా.
మర్రి చెట్టు.
మర్రి చెట్టుకు ఉంటుంది.
మర్రి చెట్టు.
మర్రి చెట్టుకు ఉంటుంది. చెట్టుకి కర్ర ఉండదు.
డ్రమ్ స్టిక్. డ్రమ్ స్టిక్ చెట్టుకి కట్టు ఉంటుంది.
నాకైతే ఐడియా లేదు భయ్యా.
డిఫరెంట్ క్వశ్చన్ అయితే logical question, మరి ఐడియా వస్తుంది.
చెప్పాలా?
వాటర్ మిలన్. కర్రలేని చెట్టు.
ఎగ్జామ్ రాసిన ఎప్పుడో బీటెక్.
కర్ర ఉండదా? ఏ చెట్టుకు ఉండదు? అన్నిటికి ఉంటాయి కదా.
అన్నిటికుంటే నేను ఎందుకు అడుగుతా చెప్పు.
అవునా? అట్లా తినవని చెట్టు ఏది ఉంది?
చెప్ప.
బనానా.
బనానా చెట్టు. ఓకే.
మనం తింటాం ఆ ఫ్రూట్.
ఫ్రూట్సే తింటాం కదా.
చాలా ఉన్నాయి.
కానీ అతి కష్టం మీద ప్రయత్నిస్తున్నా అప్పుడే నుంచి.
వస్తుంది వస్తుంది.
ఎం వన్ ఇస్తే చాలు.
ఏమనే చాలా టఫ్.
ఫింగర్ దానికి క- నేను ఇంతవరకు ఆ చెట్టు చూడలే. అన్న చెప్పన్న ఆన్సర్.
బనానా. దానికి కర్ర ఉండదు కదా.
అన్న ఒకసారి క్వశ్చన్ అడుగు అన్న.
అది కట్టే అన్నారు.
ఆ, కాదు కాదు, ఒకసారి క్వశ్చన్ అడుగు అన్న.
ఏ చెట్టుకి కర్ర ఉండదు?
ఓ చెట్టు కన్నావా? ఓకే, దానికి ఉంటుంది కదా మధ్యలో స్తంభం లాగా ఇంత పోల్ లాగా.
మనం ఇప్పటి వరకు అది కర్ర కాదు కదా.
ఓహో okay.
Fruit. Banana.
Right answer.
Great, I did finally. Great, I did finally.
Watermelon. చెప్పండి.
చెప్పాలా? బనానా.
బనానా కర్ర ఉండదా?
అవును.
అవును కదా. మరి చెప్పొచ్చుగా.
అర్థమైందా?
వెజిటేబులా ఫ్రూట్సా? ఫ్రూట్సేనా? బనానా.
Right answer. ఏ సూపర్.
నిజంగా పాడుతున్నా, నాకే నమ్మబుద్ధి అయితలే, నేను ఇంత బ్రిలియంటా?
క్వశ్చన్ అంత సింపుల్ అన్నారు.
కాదు, టీచర్స్ అడిగితే కూడా చెప్పలే ఎప్పుడు ఇట్లా.
ఓకే, అయితే ఇప్పుడు మంచిగా మీ టీచర్కి చూపియాలి.
అందుకే మార్క్స్ వేస్తారు మాకు.
ఇష్టాంతో మార్క్స్ని కొట్టేస్తున్నాను.
ఆల్మోస్ట్ సార్లే కదా, పడిపోయి ఉంటారు అందుకే వేస్తారు.
ఇష్టాంతో మార్క్స్ని కొట్టేస్తున్నాను.
ఆల్మోస్ట్ సార్లే కదా, పడిపోయి ఉంటారు అందుకే వేస్తారు. టీచర్స్ అయితే జలస్ ఫీల్ అయ్యి వేయరు, బాయ్స్కే వేస్తారు. లేడీస్ అందరు మెన్స్ బాయ్స్కే సపోర్ట్ చేస్తారు. సార్ సార్ అందరు గర్ల్స్కే సపోర్ట్ చేస్తారు.
మరి బాయ్స్ అందరు అంటే సార్స్
ఏం సార్ అన్నామంటే అయిపోయింది, ఆడ ఆడికలు కర్రీ ఎన్నో పడిపోతాడు.
అందరు వింటున్నారు కదా సార్.
నన్ను ఎవరైనా గుర్తుపట్టింటే క్షమించండి సార్.
సో ఇప్పుడు మీకు ఇచ్చే క్వశ్చన్ ఏంటంటే, ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న క్వశ్చన్కి కనుక మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కింద కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to yourstv. Please subscribe to yourstv. Please subscribe to yourstv.
Please.
Please subscribe to yourstv. Please subscribe to yourstv.